రేపు తొలి విడత బీహార్ ఎన్నికలు అయితే నడుస్తూ ఉంది. బీహార్ ఎన్నికలకు బీజేపీకి మాత్రం చావో రేవోలాగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో పార్లమెంట్ సభ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ ఫామ్ మూడోసారి ప్రభుత్వం ఫామ్ చేయడం కోసం ఖచ్చితంగా బీహారు ప్లస్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ చేయాల్సి సపోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఈ రెండు రాష్ట్రాలు సపోర్ట్ వల్లనే ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఫా ఫామ్లో ఉన్నట్టు ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరుగుతున్న బీహార్ ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ కూటమి గెలిస్తే కేంద్ర ప్రభుత్వం పైన పూర్తిగా ఒత్తిడి అవకాశాలు వచ్చే ఒత్తిడి వచ్చే అవకాశాలు అయితే లేకపోలేదు. కాబట్టి ఈ దీనికి ఖచ్చితంగా చావో రేవోలాగా బీజేపీ ఖచ్చితంగా పూర్తిగా బీహార్ మీదనే కాన్సన్ట్రేట్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక బైపోల్ ఉన్న తె తెలంగాణలో బైపోల్ ఉన్న జూబ్లీహిల్స్ ఎన్నికల పైన మాత్రం నామమాత్రంగా పోటీ చేస్తున్నారు. ఇక లోకల్ లీడర్లు మాత్రమే ప్రచారానికి వెళ్తున్నట్టు తెలుస్తూ ఉంది. కానీ ఆ ప్రచారం అంతగా ప్రభావం అయితే చూపించట్లేదని కూడా చూపించలేదని కూడా తెలుస్తూ ఉంది.